కౌటిల్యుడు రచించిన అర్థశాస్త్రం మౌర్య సామ్రాజ్య అభివృద్ధికి చాలా ఉపయోగపడింది. ఇందులో పదహైదు అధికరణలు ఉన్నాయి. చాలా ఇంపార్టెంట్, ప్రతి ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగే అవకాశం ఉంది. మొదటి అధికరణ రాజు విధులు, రాజు ఏ విధంగా విధులు నిర్వర్తించాలో తెలిపింది. రెండవ అధికరణ ముప్పై నాలుగు శాఖల అధ్యక్షులు, అంటే ముప్పై నాలుగు శాఖల అధ్యక్షులు పరిపాలిస్తే రాజ్యం విస్తరణ బాగా జరుగుతుందని కౌటిల్యుడు ఈ ముప్పై నాలుగు శాఖల అధ్యక్షులు ఏ విధంగా ఉండాలో తెలియజేశాడు రెండవ అధికరణలో. మూడవ అధికరణ సివిల్ న్యాయస్థానాలు, నాలుగవ క్రిమినల్ న్యాయస్థానాల గురించి, ఐదు అధికారుల జీతభత్యాలు, ఆరు సప్తాంగాల వివరణ. సప్తాంగాలు అంటే ఈ ఏడు అంగాలు అనమాట. ఈ ఏడు అంగాలు ఏ విధంగా పనిచేయాలో రాజ్యంలో వివరించాడు. ఏడవ అధికరణ విదేశాంగ విధానం, ఎనిమిదవ అధికరణ ప్రకృతి వైపరీత్యాలు, తొమ్మిది మరియు పదవ అధికరణ యుద్ధ నీతి, యుద్ధం వల్ల ఎటువంటి నీతి పొందాలనేది ఇక్కడ వివరించాడు. పది గణరాజ్యాల సంబంధాలు, గణరాజ్యాలు అంటే స్వతంత్ర రాజ్యాలు, అంటే కుటుంబ పెద్ద రాజు అయ్యేటువంటి రాజ్యాలే గణరాజ్యాలు. గణరాజ్యాలు రాజరిక రాజ్యాలు రెండు ఉన్నాయి మనకి. నెక్స్ట్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదహైదు పరిపాలనా అంశాల గురించి వివరించాడు.